బాగుందన్న. సో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనమాట. సో యాక్షన్ సీన్స్ siddu jonnalagadda నుంచి మనం ఇప్పటి వరకు చూస్తామని ఎప్పుడూ అనుకోలేదు అనమాట. కానీ ఈ సినిమాతో siddu jonnalagadda నుంచి ఒక యాక్షన్లో కూడా ఫన్ పండించవచ్చు అనేది చూపించడం అయితే ఈ jack మూవీలో అయితే చూపించడం జరిగిందనమాట. సో టెర్రరిస్టుల నుంచి మన దేశాన్ని ఎలా కాపాడాలనేసి అనే ఒక లైన్ తీసుకుని సినిమా తీయడం అనేది మంచి హ్యాట్సప్ అని చెప్పొచ్చు డైరెక్టర్ గారికి, చాలా బాగుంది. కానీ vaishnavi chaithanya క్యారెక్టర్ ఇంకొంచెం పెట్టుంటే బాగుండేది. కొంచెం ఆ లవ్ అండ్ ఎఫెక్ట్ ఆ సీన్లు మాకు కనిపించలేదు. యూత్కి కావాల్సింది అదే కాబట్టి. కానీ మంచి యాక్షన్ మూవీ చూస్తే చాలా థ్రిల్ అవుతాం, చాలా బాగుంటుంది అనమాట. ఎక్కడ కూడా లాగ్ అనిపించదు, చాలా బాగుంది సినిమా.
డైరెక్షన్ ఎలా అనిపించింది?
డైరెక్షన్ అంతా బాగుందన్న, చెప్పుకో అవసరం లేదు డైరెక్షన్ గురించి, అన్ని ప్రతిదీ బాగుంది. కానీ సాంగ్స్ తగ్గినాయి, సాంగ్స్ ఇంకా ఉంటే బాగుండేది. అంటే స్టోరీకి తగ్గట్టు సాంగ్స్ ఉండాలి కదా. సో ఇంటర్వెల్ సీక్వెన్స్లో ఒక సాంగ్ వస్తుంది అనమాట, ఫైట్ సీన్లో చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓవరాల్గా అంటే మళ్ళీ టిల్లు తర్వాత మంచి హిట్ పడ్డది.
ఏంటి నేనైతే మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అందరూ వచ్చి చూడొచ్చు. సో పక్కా బ్లాక్ బస్టర్ భయ్యా సినిమా.